ఆ నల్ల కింద ఎంత బాగా చేస్తుండాడు. పోతావా సోనా నువ్వు కూడా? తిరుపతి వెళ్ళేసి వచ్చి రావడంతోనే యాదగిరిగుట్టకు వచ్చి మళ్ళీ ఇక్కడ గుండు కొట్టించుకొని పుష్కరంలో స్నానం చేస్తున్నారు అనమాట. జనాలు అయితే ఎవరు లేరు, ఎక్కువ లేరు.
2 డేస్ అవుతుందండి మేము తిరుపతి నుంచి వచ్చి.
2 డేస్ అయింది తిరుపతి నుంచి వచ్చి. మళ్ళీ ఎప్పుడు మేము తిరుపతి నుంచి రావడంతోనే యాదగిరిగుట్ట వస్తాము, అందుకని యాదగిరిగుట్ట వచ్చాము. అబ్బా ఫుల్ ఎండలు, చాలా ఎండలు ఉన్నాయి. ఎండలకు కష్టం అసలు. ఇదండి ఉండు,
నాన్న
మా ఆయన ఈత కొడతాడు.
మా నాన్నకి ఈత రాదు.
ఏ వచ్చు అదో.
అమ్మా ఇగో ఇటు చూడు,
ఏదో పిట్ట పిట్ట కూడా వచ్చింది.
పుష్కరి స్నానంకి వచ్చి.
ఎంత దగ్గరకు వచ్చింది చూసారా అది. అయ్యో అయ్యో అయ్యో, ఇదండి అది కూడా స్నానం చేస్తాను. చల్లగా ఉంది కానీ చాలా గలీజ్ చేసేస్తున్నారు. ఇందులోనే బట్టలు జాడిచ్చుడు, ఇందులోనే బట్టలు జాడిచ్చుడు, ఇందులోనే షాంపూలు ఊంచుడు అన్నీ చేస్తున్నారు. అది బాగా నచ్చలేదు అసలు. అయ్యో మా ఆయన మునిగిండు. అదిగో మూడు చెయ్యి, ఇంకొకటి చెయ్యి, ఇంకొకటి చెయ్యి, ఇంకొకటి చెయ్యి. అయిపోయి.
అగో అసలు వాళ్ళు స్విమ్మింగ్ చేయనీకి వచ్చిరా లేదు
అసలు స్నానం చేయడానికి వచ్చిరా. అగో అతను చూసారా ఎలా బట్టలు ఉతుకుతున్నారు, అందులో స్నానం చేసేవి.
అయ్యప్ప స్వామి మాల అది.
ఇంకా మాలాగో ఎలా ఉతుకుతున్నారు చూడు, అంతా నీళ్ళంతా గలీజ్ గలీజ్ చేసేసారు.
ఈ బర్డ్ మాత్రం బాగుంది.
ఇది మాత్రం ఇక్కడ మంచి చల్లగా ఆడుకుంటుంది ఇది. ఇప్పుడు నా కూతురు స్నానం చేయదంట, తను కాళ్ళు చేతులు మొహం కడుక్కొని వస్తాను పోతాను.
లోపల కళ్ళు తెరిచి చూసారా? నీళ్ళలో మునిగా అనుకుంటుంది.
క్లీన్గా ఉన్నాయా నీళ్ళు?
గ్రీన్ కలర్లో ఉంది.
గ్రీన్ కలర్. అతను చూడు అసలు ఎట్లా బట్టలు ఉతుకుతుండో అసహ్యంగా.
చేశాను నేను, కరెక్ట్ చేశాక
పర్ఫెక్ట్ చేసావు,
లోపల మునిగి కనిపించాను పైకి తలకాయ మొత్తం మునిగలేదా?
కనిపించావు, కనిపించినవే, మొత్తం మునిగినవే.
మరి కనిపించాను.
ఆహా మొత్తం మునిగి
నేను ఒక నిమిషం ఉన్నా యోగా చేశా లోపల.
వద్దు అట్లా చేయొద్దులే కానీ. సోనా కాజుల మొహం కడుక్కుంటే గమ్మున అంతే ఉన్నావు. స్నానం చేయదంట తను. వాళ్ళందరూ అట్లా చెడ్డీలు బనీళ్ళు ఉతుకుతుంటే తన ఓన్లీ మొహమే.
దా యాదగిరిగుట్ట అక్కడ ఉంది, ఇక్కడికి సాయంత్రం వెళ్దాం. సాయంకాలం వెళ్ళాలి అక్కడికి. మా ఆయన వెండి వేసుకొని ఎంత ముద్దుగా ఉన్నాడో. మళ్ళీ పోయి నీళ్ళు వదులుతాను పోతాను చూడ, ఎంత తెలివి కలదు నా బిడ్డ. సో ఇదండి పుష్కరిణి స్నానం చేస్తుంటే ఆవిడకి నరసింహస్వామి వచ్చారు, దేవుడు వచ్చారు, ఇద్దరికి వచ్చారు.
ఇద్దరికి వచ్చారు.
అదో ఇక్కడ ఒకరికి, ఇక్కడ ఒకరికి.
ఎట్లమ్మా మరి ఇద్దరు?
కొంతసేపు అయినా కదే తగ్గేది.
నాకు స్విమ్మింగ్ నేర్చుకోవాలా?
స్విమ్మింగా?
వాయిస్ తీసే బుజ్జి.
స్వామి పుష్కరిణి కానీ చాలా చండాలం చేసేస్తున్నారు. అలా స్నానం చేసుకొని ఇలా రావాలి, కానీ వీళ్ళు గలీజ్ చేసేస్తున్నారు. ఇదండి పుష్కరిణి ఎదురుగానే కళ్యాణ కట్ట. కానీ చాలా డబ్బులు అండి ఇక్కడ, ప్రతిదానికి డబ్బులే. అది ఎదురుగానే కళ్యాణ కట్ట. తిరుపతి కన్నా ఎక్కువ ఉంది ఘోరంగా రేట్ ఇక్కడ. కళ్యాణ కట్ట పక్కనే యాదాద్రి ఉడిపి హోటల్ అని ఉంది. అక్కడ ఇప్పుడు టిఫిన్ చేయాలి, చూద్దాం ఎలా ఉంటుందో. ఆ మీదుని అన్ని కిందికి వచ్చాయి.
అయిపోయింది, ఫ్రెష్గా స్నానం అయిపోయింది.
ఈసారి మేము టూ వీలర్లో వచ్చాం. కొత్తగా ఎన్ని సంవత్సరాల తర్వాత టూ వీలర్లో వచ్చాం.
నాన్న థ్రెడ్ బయటకు
ఇదిగోండి కళ్యాణ కట్ట దగ్గరే షాప్స్ అన్ని. చూద్దాం ఇక్కడ టిఫిన్ ఎలా ఉంటుంది. సో ఇవి 50 రూపాయలు అంట ప్లేట్. పుష్కరిణి దగ్గర ఆకలి అవుతుందని తీసుకుంటే 50 రూపాయలు అంట మా ఇద్దరికి. మరీ ఘోరంగా ఉంది, అన్యాయంగా ఉంది. ఈ టైంలో అన్నం తినకూడదని టిఫిన్స్.
పెట్టుకొని కొంతమంది పెట్టుకోలేదు.
సో ఇదండి కళ్యాణ కట్ట దగ్గరే అన్నీ ఉన్నాయి.
షాప్లో ఓపెన్
కొబ్బరి నూనె ఈడ కూడా ఉంది.
ఇక్కడ అన్నదానం కూడా ఉందంట, కొంచెం పైకి వెళ్ళాలి. అవి పైకి వెళ్ళి చూసొద్దాం పద. అన్నదానంది
అన్నదా ఇదే
అన్నదానం ఇటే ఇటే.
అన్నదానం ప్రసాదం చూద్దాం పద, చూసొద్దాం పద.
ఎక్కడ పోతాం?
ఇది బయట నుంచి వ్యూ అన్నమాట. బాగుంది కదా. పుష్కరిణికి మా ఆయన కళ్యాణ కట్టకి వెళ్ళేసి కిందికి వచ్చేటప్పుడు అనమాట ఇది వీడియో.
దూరం.
జనాలు అయితే తక్కువనే ఉన్నారు అనుకుంటా, చూడాలి ఎంతమంది ఉన్నారు. యాదగిరిగుట్ట దగ్గర సన్సెట్ చూసారు ఎంత బాగుందో వ్యూ మాత్రం. ఇదండి చాలా బాగుంది. ఇదండి ఇది కార్ పార్కింగ్ దగ్గర అన్నమాట. వెహికల్ బయటకు అలౌడ్ లేదంట, అందుకే. మా ఆయన చూసారా, హీరో మా ఆయన, ఎట్లున్నా హీరోనే మా ఆయన. ఇది కొండపైకి ఫ్రీ బస్ అన్నమాట. ఆటోలు కూడా ఉన్నాయి కానీ ఆటోలు ఎక్కట్లే. ఫ్రీ బస్ ఉన్నప్పుడు ఎందుకు బాబు కూర్చోవడమేనా బాబు? సో ఇది
ఇవి పూలు వస్తాయి, పర్పుల్ కలర్ పూలు.
ఏ బాబా అంతా బాగుంది కానీ
ఇది వచ్చే రూటా?
ఏది? ఇది పైకి వెళ్ళే రూట్ అనుకుంటా, ఇది ఇట్లా పోతుంది అనుకుంటా.
ఏది? ఇది వచ్చేదా?
అంతా బాగుంది కానీ పాత నరసింహస్వామి దగ్గర ఉన్నంత ప్రశాంతత
అసలు ఈ రూట్లు ఎట్లుండి ఎటు పోతున్నాయో కూడా అర్థం అవ్వట్లేదు.
కూడా అర్థం కావట్లేదు. ఆ బస్ ఎక్కితే తప్ప మనకు అర్థం కాదు. టూ వీలర్ కూడా అలౌడ్ లేదంట పైకి.
చూడు.
చూపించినామా అమ్మా? చూపించినా. మొత్తం ఆగమాగం చేసేసిర్రు. నాకు పాత నరసింహస్వామిదే నచ్చింది. కొత్త నరసింహస్వామి రూట్ మ్యాప్ కన్నా పాత నరసింహస్వామి అయితే మంచిగా ఈ ఎండాకాలం తాటాకు పందిర్లు వేస్తుంటే.
జనాలు అక్కడే ఉన్నారు కదా ఇది, జనాలు అక్కడే ఉన్నారు.
ఎక్కడ ఏమో చూద్దాం. అతను చెప్పిండు కదా ఇక్కడే అని. మరి వస్తుంది వస్తుంది వస్తుంది, అగో వస్తుంది బాబు, రెండు వస్తున్నాయి.
బస్సు వస్తుందని చూడుస్తాను.
అదో ఫ్రీ బస్సులు రెండు వస్తున్నాయి.
ఖాళీ ఉంది చూసుకోండి, ఏ బస్సు ముందు వెనకాల.
ఏ బస్ ఖాళీగా ఉంటే అది ఎక్కుదాం. నేను నన్ను తోసుకుంటా తోసుకుంటా అయితే నేను ఎక్క, ఇప్పుడే చెప్తున్నా.
లేదు లేక అందరు దిగుతారు.
ఖాళీగానే ఉంది.
రండి.
అమ్మా, ఇగో.